ఇటువంటి స్టూడెంట్స్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక సినిమాని ఇలా ప్రమోట్ చేయడానికి రావడం నిజంగా మాకు ఇచ్చిన, మీరు అందరూ ఇచ్చిన అవకాశం కింద ఫీల్ అవుతున్నాం. మేము మిమ్మల్ని విజిట్ చేయడం కాదు, మీరిచ్చిన opportunity to visit you all and just share our feelings here. And other than that, one request is there. దీన్ని మీమ్స్ చేస్తారో ఎన్ని చేస్తారో, మీకున్న ఎన్ని పేజెస్ ఎంత ఇన్స్టాలో మీరు నింపుతారో మేము అంత ఆనందపడతాం. మీరు ప్లీజ్ గో అహెడ్. ఆ తర్వాత ఈ సినిమాలో ఇక్కడికి విచ్చేసిన నాగ చైతన్య ఈ సినిమాని ఒకసారి పట్టుకో, ఇలా చించాడు. ఈ సినిమాలో అంటే ఇంత ఎర్లీగా చెప్పడం కొంచెం ధైర్యమే, ఆ సాహసం చేసి చెప్తున్నాను. His best performance in his career. And one more thing I will promise, highest grosser of his films.
Wow.
మిగతా ఏదైనా ఉంటే మన చందు మొండేటి గారు మాట్లాడతారు. సరిపోదు సరిపోదు, ఇంకొంచెం ఏదైనా చెప్తావేమో అనుకున్నా. మసాలా ఏం లేదు నీ దగ్గర. ఇప్పుడు చూడు నేను మసాలా ఇచ్చాను.
మన సినిమాలో కావాల్సినంత మసాలా ఉందండి, బీభత్సాన అసలు స్పైసీ అంటే స్పైసీ.
మసాలా సినిమా అనుకుంటారు. Pure love story. Naga Chaitanya గారు మాట్లాడతారు.
Very good evening to all my brothers and all my Bujjitalis. Firstly, thank you, Student Tribe, for having us here and giving us the stage. Like to congratulate all the participants, and I know winners andaru, మీరందరూ వెయిట్ చేస్తున్నారు ఎవరు విన్నర్స్ అనేది. So but first, congratulations to everyone. I feel participating అనేదే ఒక పెద్ద ఛాలెంజ్. అందరిలో టాలెంట్ ఉంటుంది, బట్ మీ టాలెంట్ని ఒక స్టేజ్ మీద ఒక ఆడియన్స్ ముందు ఎక్స్పోజ్ చేయడానికి వచ్చారంటే అదే ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్, అండ్ అక్కడే మీరు గెలిచారు. So really really amazing to see this, and thank you so much, Student Tribe, for giving us this platform. ఈ స్టేజ్ మీద ఉన్నాను కాబట్టి I'd like to thank the audience. బుజ్జి తల్లి పాటకి ప్రత్యేకంగా ఆ పాట మీరందరూ ఎంతో పెద్ద సక్సెస్ చేశారు, అండ్ మన సినిమా టీం అందరికీ ఎంతో ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చింది. So like to thank the audience for making Bujji Thalli a huge huge success. I hope all of you like hilesso hilessa.
Great. So February 7th థియేటర్స్లో అందరం కలిసి దుల్లగొట్టేద్దాం అంతే. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.